Hi friends, మీ Lokeswararao, lokeshkuriti. Eenadu, Andhrajyothi main paper వార్తలు మనము చదివి విశ్లేషణ చేసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. భూ కబ్జాలను నిరోధక చట్టం ఆమోదించాం. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా సీఎం చంద్రబాబు వినతి. పోలవరం బంకచర్ల ప్రాజెక్టుకు ఆర్థిక సాయం చేయాలని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ను అభ్యర్థి. జాతీయ రహదారులు ప్రాజెక్టుపై నితిన్ గడ్కరీ చర్చ. భూ కబ్జా నిరోధక చట్టం ఆమోదించాం. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా సీఎం వినతి. పోలవరం బంకచర్ల ప్రాజెక్టు ఆర్థిక సాయం చేయాలి. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అభ్యర్థన. జాతీయ రహదారులు ప్రాజెక్టులపైన మంత్రి గడ్కరీతో చర్చ. జనసేన ఎమ్మెల్సీ అభ్యర్థి నాగబాబు ఖరారు. నామినేషన్ లేకుండానే పవన్ సూచన. నామినేషన్ వేసేందుకు పవన్ సూచన. శాసనసభ సభ్యుల్లోని కోటాలోని నిర్వహించిన ఎమ్మెల్సీ ఎన్నికలకు జనసేన అభ్యర్థి కొణిదెల నాగబాబు ఆ పార్టీ అధ్యక్షుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఖరారు చేశారు. నామినేషన్ దాఖలు చేయాలని నాగబాబుకు సూచన. నామినేషన్ వేసేందుకు అవసర పత్రాలను సిద్ధం చేశాం. పార్టీ కార్యక్రమంలో పవన్ ఆదేశాలు. ప్రస్తుతం జనసేన ప్రధాన కార్యదర్శిగా నాగబాబు సేవలు అందించాం. ప్రజలు కాదన్న హోదా స్పీకర్ ఇవ్వలేరు.
10% సంఖ్యాబలం ఉండాలి జగన్కు తెలీదా? దేవుడు ఇవ్వని వరం పూజారి నుంచి ఆశించేది పొరపాటు. ప్రతిపక్ష నేత హోదాపైనా జగన్ సంతృప్తి లాంటిది. స్పీకర్ దుర్భాషలు, అపవాదం, సభ ఉల్లంఘన. ఉల్లంఘన ఆయన క్షమించాలి. దుష్ప్రచారాలకు తెరదించిన రూలింగ్ ఇచ్చారు. శాసనసభేతగా అయ్యన్నపాత్రుడు స్పష్టీకరణ. చంద్రబాబు ప్రతిపక్ష నేతగా హోదా నేను ఇచ్చా. ఇంతమంది ఎమ్మెల్యేలతో హోదా ఎలా? రూల్లో లేదు ఎలాంటి రూల్ లేదు. ఇవ్వాలని రూల్ లేదు. వైకాపా వాళ్ళ పథకాలను ఇవ్వొద్దని చంద్రబాబు సీఎం పదవి కోసం ధర్మేంద్రం. పవన్ కళ్యాణ్ కార్పొరేటర్ ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ. బడ్జెట్ ప్రసంగంలో అసంతృప్తి పరమానంద వైకాపా అధ్యక్షుడు వైఎస్ జగన్ వ్యాఖ్యలు. భారత్ పైన సుంకాల మోత. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ స్పష్టీకరణ. శాంతి రష్యా నుంచి గట్టి సంకేతాలు వెల్లడి. యుక్రెయిన్ అదే బాటలో ఉన్న అధ్యక్షుడు. అమెరికా కాంగ్రెస్ సంయుక్త సమావేశంలోనే సుదీర్ఘమైన ప్రసంగం డొనాల్డ్. పన్నులు పోయాయి, చెత్త పోలేదు. వీధుల్లో, ఇళ్లలో, వీధుల్లో వ్యర్థ సేకరణపై కమిషనర్ ఉదాసీన. ఎక్కువగా పేరుకుపోయిన చెత్త కుప్పలు.
కర్నూలు సీఐడీ కార్యాలయ సమీపంలో రోడ్డుపైన వ్యర్థాలు. భారత్ ప్రత్యర్థి న్యూజిలాండ్. చాంపియన్స్ ట్రోఫీ కనీస ఫైనల్లో కివీస్. నియోజకవర్గాల పునర్విభజన దక్షిణాదికి మళ్లీ ముప్పే. జనం ప్రతిపాదకంగా ససేమిరా. దక్షిణాది పార్టీల ప్రతినిధులతో ఉమ్మడి కార్యాచరణ కమిటీ. తమిళనాట అక్షయ సమావేశంలో తీర్మానం. విజయసాయిరెడ్డి కుమారుడిపై స్నేహారెడ్డి కంపెనీపై హైకోర్టు ఆగ్రహం. సీఐ జనరల్ పరిధిలోనే గోడ నిర్మాణాన్ని తీవ్రంగా తప్పుపట్టిన ధర్మాసనం. ఈ వ్యవహారంపై పోలీసులకు ఫిర్యాదు చేయాలని అధికారులకు నిర్దేశం. పర్యావరణ నష్టం స్నేహారెడ్డికి చెందిన కంపెనీ నుంచి రాబట్టిన ఆదేశాలు. గోడను కూల్చివేయాలని ఆయన ఖర్చు వసూలు చేసి ఆయన ఖర్చును గోడను కూల్చి ఆయన ఖర్చు వసూలు చేసేందుకు స్పష్టీకరణ. ఇంకేమన్నా చూడండి. ప్రతిపక్ష నేత ఆహా కుర్చీ కింద. సార్, మీరు కుర్చీ నాది, మీరు కూర్చుంది నేను కూర్చోబెట్టా. ఈ సంఘటన. ఉరి తీయాలి. చేతికి చెట్టు కొమ్మ చూపిస్తా. కుమారుడిపైన కుమారుడు ఉరికి పోరాడించిన తండ్రి.
చనిపోయిన మృతదేహానికి దహనం. ప్రేమ పెళ్లికి సిద్ధపడిన తండ్రి కరచితం. అనంతపురం జిల్లాలోని గుంతకల్లులో దారుణం. ఇదండి మెయిన్ పేపర్ వీడియో ఇదండి ఈనాడులోని. ఇప్పుడు మనం ఆంధ్రజ్యోతికి వెళ్దాము. ఢిల్లీ నుంచి మంచి, ఢిల్లీ నుంచి మంచి జగన్ అవినీతి. 25 ఏళ్ల వరకు మద్యం ఆదాయానికి తాకట్టు. జగన్ అవినీతిపైన పోల్చిన ఢిల్లీ లిక్కర్ స్కామ్ చిన్నదే. జగన్, కేజ్రీవాల్ ప్రయోగాలు విఫలం. జనానికి పెరుగుదలకు రాజకీయ సమస్యలు కాదు. ఏపీ ప్రజలు పూర్తిగా మా వైపు పట్టభద్రుల ఫలితాలే నిదర్శనం. ఢిల్లీలోని సీఎం చంద్రబాబు. కబ్జాలకు కళ్లెం. భూ అక్రమాలకు ఉక్కుపాదం. నిషేధించిన బిల్లు ఆమోదం. అమిత్ షాకు చంద్రబాబు వినతి. నిర్మలా, నితిన్ గడ్కరీలతో భేటీ. అమరావతికి 8 సార్లు 8 వరుస ఓఆర్ఆర్ ఆమోదించాలని అభ్యర్థన. నగదు అనుదాన కేంద్రం సమాచారం మేరకు కొరకు సీఎం అభివృద్ధి, ఆదాయం, సంపద సృష్టి, సంక్షేమం మా యొక్క విధానం. పోలవరం, బనకచర్ల అనుసంధానం వేరే వేరే రాష్ట్రాల పాత్ర లేదు. ల్యాండ్ టైటిలింగ్ బిల్లు వచ్చి పీడీ కేసులు.
10 కేసుల్లో ప్రస్తుతం 10 కేసుల్లోనే భూ వివాదాలు సీఎం చంద్రబాబు. అభియోగమా? జగన్ వాదం. ఏం మాట్లాడుతున్నారు సార్ తెలుసుకొని తెలివైనమా? సొంతంగా ప్రెస్ మీట్కు అసెంబ్లీ పోలిక. నేడు బాబు విపక్ష హోదా తీసుకోవాలని బెదిరింపులు. నేను తమకు ఆ హోదా ఎవరికి ఆక్రమించాను? తమ వాదనలను ఖండించిన జగన్. ప్రతిపక్ష హోదాకు అసెంబ్లీ సెట్కు సంబంధం లేదు. సంబంధం ఏంటి? సభ్యుల సంఖ్య బట్టి ప్రతిష్టగా ప్రకారం మైకు ముందు వరుసలో సీట్లు ఇచ్చి సభకు డుమ్మా. పార్టీలోనే గందరగోళం. వాయిదాల బాటలో జిల్లా పర్యటనలు. బాబుకు విపక్ష హోదా నేను ఇప్పించా. పవన్ కార్పొరేటర్ ఎక్కువ, ఎమ్మెల్యేకు తక్కువ. అహంకారంతో ప్యాంటు సూట్ వేసుకున్న జగన్. డిప్యూటీ సీఎంపైన నోరు జారినా ఊరుకోలేదు. జగన్ మెజారిటీ ఎంత? పవన్ మెజారిటీ ఎంత? మద్యంలో అవినీతి చేయగా తమ పిల్లలపైన చేయలేరా లోకేష్? అతి సద్దుల ప్యాలెస్. అన్నీ తెలిసే జగన్ అవాకులు. విపక్ష హోదా నాకు దక్కదు. నిబంధనలు సంపదను ప్రకారం నిర్ణయం. 10% సభ్యులు ఉండాలని స్పీకర్ రూలింగ్.
2 నుంచి భారత్పైన ప్రతీకార సుంకం. చైనా, మెక్సికో, కెనడా, దక్షిణ కొరియా, యూరప్ దేశాలపై నిషేధం. అమెరికా కాంగ్రెస్ సమావేశంలో ట్రంప్. ఇండియా ఆటోమొబైల్ ఉత్పత్తులపైన 100% ఎక్కువగా సుంకాలు వేస్తాం ఆగ్రహం. శత్రువులు కాని దేశాలకు అమెరికా దశాబ్దాలుగా దోచుకున్న దోజినా. వేర్వేరు వేర్వేరు మార్గాల్లో తమ తమ ఉత్పత్తికి నియంత్రించాలని మామూలుగా లేదు. తాము మామూలుగా తేల్చి చెప్పేసిన ట్రంప్. ట్రంప్కు సుంకాల సెగ. ఏ దేశానికి యుద్ధం సిద్ధం. తుది వరకు పోరాటం. అమెరికా తీరుపైన చైనా ఆగ్రహం. కరెంటు కోతలు 25% సబ్ ఛార్జీలకు కెనడా. మస్క్ స్టార్ లింక్తో ఒప్పందం రద్దు. 7 కోట్ల ఎగుమతి దెబ్బ. భారత్ ప్రతీకార సుంకాల వల్ల ఏటా భారత్కు కలిగే నష్టం. IT సేవలను, ఫార్మా ఉత్పత్తులపైన సుంకాలు వేస్తుంది. మా భారత్ భారీగా ప్రభావం. అక్రమ ఆభరణాలు పరిశ్రమలకు నష్టం. అమెరికాతో స్వచ్ఛ వాణిజ్య ఒప్పందం కుదుర్చుకోవాలని భారత్ ప్రయత్నాలు. అందుకే ఆ దేశ పీయూష్ గోయల్.
నాగబాబుకు ఎమ్మెల్సీ కోటాలో అభ్యర్థి ఖరారు. జనసేన పవన్ కళ్యాణ్ ప్రకటన. పోసాని అదో కోర్టు రిమాండ్. కర్నూలు జిల్లా నుంచి కర్నూలు జిల్లాకు తరలించిన కర్నూలు జిల్లా జైలుకు తరలించారు. బెయిల్ పిటిషన్ నేడే, బెయిల్ పిటిషన్ నేడే నరసరావుపేట కోర్టు విచారణ. ఇటీవల విజయవాడలోని పీటీ వారెంట్. వివేకా ఇంటి వాచ్మెన్ రంగయ్య మృతి. అనారోగ్యంతోనే కడప రిమ్స్లోని కన్నుమూత. వివేకా ఆత్మహత్యలోని ఇతడు ప్రత్యక్ష సాక్షి. 6 రోజులుగా సిబిఐ విచారణ. అటు ఒక్కసారిగా షోకాగా కీలక వ్యక్తుల మరణాలు. అమెరికాలో కారుపోరులోని తెలుగు విద్యార్థి మృతి. సత్కర్మ స్వాహా నాడు చెరపట్టిన వైఎస్ నేతలు. ఒక పీలేరులోని 7 కేసులు. రూ. 175 కోట్ల భూ కబ్జా. ఇందులో 14 ఎకరాలు రిజర్వ్ ఫారెస్ట్. అక్రమ అధికారుల నుండి అండ. అక్రమ అధికారులకు అండ. భూ రికార్డులు తారుమారు. ప్రజల ఫిర్యాదులకు తాజాగా వెలుగులోకి. సమగ్ర విచారణ రెవెన్యూ ఆదేశం. ప్రభుత్వ భూములకు రిజిస్ట్రేషన్ రద్దు. అక్రమాలను గుర్తిస్తే చర్యలు. రద్దుపైన కలెక్టర్ తుది నిర్ణయం. ఫారం పంపిణీకు సర్కారు కలెక్టర్ తరపున రద్దు ప్రకటన.
కలెక్టర్ తరపు నుంచి రద్దు ప్రక్రియను పూర్తి చేయాలని తహసీల్దార్. నేడు రేపు ప్రభుత్వ ఉత్తర్వులు జారీ. కాకాని మెడకు ఫారెస్ట్ ఫోర్జరీ ఉచ్చు. ఎంపీ మాగుంట సంతకం ఫోర్జరీ చేసిన మరియు వైకాపా హయాంలో కోటి రూపాయలకు గ్రావెల్ స్వాహా. ఐదేళ్లు బరితెగించిన వైకాపా ముఖ్యగనులు. సర్వేపల్లి రిజర్వాయర్కు కూడా భారీగా తవ్వకాలు. అప్పట్లో కాకాని పైన తీవ్రమైన ఆరోపణలు. కొంతమంది తూతూ మంత్రం కేసులు దృష్టిలో ఒక్కసారి కూటమి ప్రభుత్వం. సర్జరీ కేసులో దర్యాప్తు సిట్ ఏర్పాటు. బాపట్ల ఏసీపీ, డీసీపీ సహా 10 మంది టీం. ఆ స్నేహరెడ్డికి కంపెనీకి ఖర్చు. ఆ గోడ కూల్స్తే గోడను కూల్చాలి. ఆ వ్యవస్థలో క్రిమినల్ చర్యలు తీసుకోవాలి. భూభాగాలను ప్రాసిక్యూట్ చేయాలి. విజయసాయి కుమార్తె కేసులో హైకోర్టు ఆదేశాలు. ప్రకృతికి జరిగిన నష్టం అంచనా వేయాలని నిపుణుల కమిటీ. కులాంతరాల ప్రేమపైన కత్తి. గుంతకల్లులోని పరువు ఆత్మహత్య.
కూతురు ఉరివేసి చంపేసిన పెట్రోల్ పోసి నిప్పు అంటించారు. మృతదేహానికి కుక్కలు పీకులు వైనం. 4 రోజుల క్రితమే ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. కుప్పంలోని కుమార్తె కత్తి దాడి, ప్రేమికులతో పాటు మధ్య వ్యక్తి గాయాలు. ఆత్మహత్య కాదు, నిద్ర పట్టక ఎక్కువ మాత్రమే వేసుకున్నా, నిద్ర మాత్రమే వేసుకున్నా. పోలీసులకు చెప్పిన గాయని కల్పని. మందులు ఓవర్ డోస్ వల్ల అమ్మాయి ఆత్మహత్య స్థితి. కల్పన కుమారుడు దయ. నియోజకవర్గ పునర్విభజన 30 ఏళ్లను వాయిదా వేయించాలి. నేడు లేదా 1971 జనాభా ప్రతినిధి చేయాలి. తమిళనాడులో అభిలాష పక్షం ఏకగ్రీవం తీర్మానం. దక్షిణాది ఎంపీలతో ఉమ్మడి కార్యాచరణ కమిటీ. పునర్విభజనకు దక్షిణ పైన పెను ముప్పు స్టాలిన్. దేశంలో హిందీగా మార్చే కుట్ర కమల్ హాసన్. ఇదండి రెండు పత్రిక వార్తలు మెయిన్ పేపర్లో. ఏమైనా తప్పులుంటే క్షమించండి. లాస్ట్కి ఈ వీడియో చూసి లైక్ చేయండి.